వారి మున్సిపల్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వారికి పది లక్షల రూపాయలు ఇవాళ పెన్షన్ పదివేల రూపాయలు ఇవాళ పెన్షన్ పదివేల రూపాయలు. అడిషనల్ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ఐ కల్పించాలి కల్పించాలి అడిషనల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఎస్ అని ఇవాళ అడిషనల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఒక వెయ్యి రూపాయలు. ఇవాళ అడిషనల్ కార్మికులు చేయాలి. ముప్పై ఆరు జీవోలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. మిత్రులారా, ఇరవై ఒక్క మంది రేపు ఈ సమయం వరకు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మీ ప్రాణాలకే మా ప్రాణాలు అట్టేసుకునైనా సరే మీ ఉద్యోగాలను నిలబెట్టుకోవాలి. అలాగే పది లక్షల రూపాయలు రెండు సంవత్సరాలకు పెంచాలి, అరవై సంవత్సరాలకు పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవాళ రిటైర్మెంట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది లక్షల రూపాయలు ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది లక్షల రూపాయలు ఇవాళ పెన్షన్ పదివేల రూపాయలు ఇవాళ పెన్షన్ రూపాయలు పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఒక వెయ్యి ఇవాళ అడిషనల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఒక వెయ్యి ఇవాళ అడిషనల్ కార్మికులకి కనీస వేతనం ఇరవై ఒక వెయ్యి ఇవాళ డ్రైవర్లకి జియో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
మిత్రుల, రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వారందరినీ కూడా ఉద్యోగాల నుంచి తొలగించమని చెప్తున్నారు. మేము మీరు చెప్పినట్టు అరవై సంవత్సరాలు పైబడిన వారిని అందరినీ కూడా తొలగించడంతో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, అట్లాగే వాళ్ళు చివరి నెలలో ఎంత వేతనం తీసుకుంటారో ఆ వేతనంలో అవి ఎక్కడ కూడా ఏమీయకుండా ఇంటికి పొమ్మంటే పోవడానికి మనమేమి అడ్డాలో కూలీలుగా ఇక్కడికి రాలేదనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఇన్ని సంవత్సరాలు మనం ఇక్కడ పనిచేసిన తర్వాత ఈ సంస్థ నుంచి ఈ ప్రభుత్వం అన్ని కట్టిస్తున్నా అని చెప్తున్నారు. మనకు అయ్యేదంతా కూడా ఎక్కడ కూడా ఇక్కడ కడప జిల్లాలో వారికి మీరు ఇచ్చే లెక్క ఎంత అనేది కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక నాలుగు కోట్లు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ రిటైర్మెంట్ అయిన కార్మికులు సంతోషంగా ఇంటికి వెళ్తారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత పదహైదు రోజుల నుంచి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించకుండా నిమ్మకు నీరెట్టినట్లుంది. పారిశుద్ధ కార్మికులు ఏదైనా ఆందోళన చేస్తున్నారంటే వారి సమస్యలు ఎమర్జెన్సీ సర్వీస్ కింద పరిగణనలో తీసుకుని ఆ సమస్యలు తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఎంత ఉంది. ఇక్కడ మున్సిపల్ కార్మికులు ఎక్కడ కూడా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఏదైతే మీరు రిటైర్మెంట్ కావాలని చెప్తున్నారో అరవై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ అవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు కుటుంబంలో మాకు ఒక పెన్షన్ ఇచ్చి ఆ రిటైర్మెంట్ అయిన ఉద్యోగికి అట్లాగే ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఏమని అడుగుతున్నారు. ఇదేం గొంతెమ్మ కోరికలు కాదు. పారిశుద్ధ కార్మికుల పని ఆ రంగంలో పనిచేస్తున్న వారి కుటుంబాలతో తప్ప ఇతర ఎవరు కూడా వచ్చి పని చేయరనే విషయానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. గతంలో కరోనా సమయంలో ఏ విధంగా పారిశుద్ధ కార్మికులు పనిచేశారనే విషయం కూడా ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలా. ఈ కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ మేము పరిష్కరిస్తాం, వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్తున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం ఆప్కాస్ తీసుకొచ్చింది, ఆప్కాస్ను రద్దు చేసి మేము తిరిగి థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్తున్నారు. ఆప్కాస్ వద్దు, కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, రెగ్యులర్గా పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలోనే హైకోర్టులో కూడా ఒక మ్యాన్ హోల్లో పనిచేసే వాళ్ళకు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబానికి ముప్పై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్తున్నారు. ఆ కోర్టు చివాట్లు పెట్టినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ కూడా చలనం లేకుండా ఉంది. రేపు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని మేము కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నదా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియుగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. రెండో అంశం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. విచ్చలవిడిగా ఏదైతే నేను ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో అభివృద్ధి చేస్తానని చెప్తున్నారో ఈ నగరం సుందరీకరణ కానీ నగరం యొక్క అందంగా తీర్చిదిద్దడంలో పారిశుద్ధ కార్మికుల యొక్క పాత్ర చాలా గొప్ప అనే విషయాన్ని మీరే అనేక మార్లు చెప్పారు. నరేంద్ర మోడీ గారు పారిశుద్ధ కార్మికులు కూర్చోబెట్టి పాదపూజ చేసి పూలు చల్లి పంపించడం కాదు, నరేంద్ర మోడీ గారైనా జోక్యం చేసుకోవాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారైనా జోక్యం చేసుకోవాలా. ఎవరైతే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారో రోజు అమరావతి మీద పడి నేను అభివృద్ధి చేస్తున్నాను చెప్పడం కాదు, ఈ పారిశుద్ధ కార్మికులు చేస్తున్న ఆందోళన సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ సమస్య పరిష్కరించకపోతే రేపు నగరపాలక సంస్థ ఎత్తున ఎదుట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తాం. అప్పటికి కూడా మా సమస్యలు పరిష్కారం కాకపోతే చేలో నారాయణ గారి ఆఫీస్ దగ్గరికి ముట్టడి కానీ మున్సిపల్ శాఖ మంత్రిని గౌరవ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తాం. కడపలో జరిగే మహానాడుకు కూడా మీ అందరికి కూడా పారిశుద్ధ కార్మికులు మీ అందరికి కూడా నిరసన కూడా తెలుపుతారనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతానికి కడపలో జరిగే మహానాడులో కూడా మా పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. దాని అన్ని కూడా మేము బహిష్కరించాల్సిన అవసరం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రిలే దీక్షలను ప్రారంభిస్తున్నాం.